మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ పోలీస్ విచారణ ఎలా జరుగుతోంది? పోలీసుల ప్రశ్నలకు ఎట్లాంటి సమాధానం ఇవ్వకుండా దాటేసే ప్రయత్నం చేస్తున్నారా? తొలిరోజు పోలీసులు లేవనెత్తిన ప్రశ్నలకు అదుర్స్ సినిమాలో డైలాగ్ రిపీట్ అయ్యాయా? ముగ్గురు అధికారులు దాదాపు 30 ప్రశ్నలకు స్పందించినట్లు తెలుస్తోంది. భోజనం వద్దన్న వంశీ కేవలం నీళ్లకి మాత్రమే పరిమితమయ్యాడా? దీని వెనుక పెద్ద స్కెచ్ ఉందని అంటున్నారు. గన్నవరం టీడీపీ ఆఫీసులో పనిచేసే సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో కొత్త కొత్త విషయాలు బయటపడుతున్నాయి. ఈ కేసు నిమిత్తం మంగళవారం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ తమ కస్టడీకి తీసుకున్నారు పోలీసులు. ఉదయం 11 గంటలకు జైలు నుంచి వంశీతో పాటు మిగతా నిందితులు శివరామకృష్ణ, లక్ష్మీపతిని అదుపులోకి తీసుకున్నారు. తొలుత ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించారు. ఆ తరువాత విచారణకు తీసుకున్నారు. మళ్లీ సాయంత్రం 3:30 గంటలకు వైద్య పరీక్షలు చేయించి జైలుకి తరలించారు. తొలి రోజు కేవలం 2 గంటలు మాత్రమే ఆయన్ని అధికారులు ప్రశ్నించారు. ప్రశ్నించిన అధికారులు ఏసీపీ స్థాయికి చెందిన వారే. Central ACP, crime ACP, traffic ఏసీపీలు నిందితులను వేర్వేరుగా విచారించారు. ముగ్గురు అధికారుల టీం తొలి రోజు కేవలం 30 ప్రశ్నలకు మాత్రమే పరిమితమైంది. సత్యవర్ధన్ ఎవరో తనకు తెలీదని చెప్పే ప్రయత్నం చేశారట మాజీ ఎమ్మెల్యే వంశీ. సీసీ ఫుటేజ్ దగ్గర పెట్టి అడిగితే ఒక రాత్రంతా సత్యవర్ధన్ తన ఇంట్లో ఉన్నాడని, ఆయనే సత్యవర్ధన్ అని తనకు గుర్తించలేదని చెప్పారట. అతడు తన ఇంటి నుంచి వెళ్లిపోయిన తరువాతే తనకు తెలిసిందని తప్పించుకునే ప్రయత్నం చేశాడు. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో యూటర్న్ పై తాము ఎవరినీ బలవంతం చేయలేదని వివరించారు వంశీ. అయితే ఫోన్లు ఎక్కడున్నాయో గుర్తు లేదన్నది వంశీ మాట. కేవలం మూడు మాటలు పదే పదే రిపీట్ చేశారట వంశీ. తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాను ఇవే సమాధానాలు వచ్చాయి. మొత్తం వంశీ వాడిన 3 ఫోన్లలో కేవలం ఒకటి మాత్రమే పోలీసులకు ఇచ్చాడని సమాచారం. మరో రెండిట్లో మొత్తం డీటెయిల్స్ ఉన్నాయని పోలీసుల అంచనా. దీని గురించి ఎట్లాంటి క్లూ ఇవ్వలేదు మాజీ ఎమ్మెల్యే. చాలా ప్రశ్నలకు దాటవేసే ధోరణిలో సమాధానాలు ఇచ్చినట్లు పోలీసుల సమాచారం. అధికారులు అడిగిన ప్రశ్నలకు కొన్నిటికి వంశీ సమాధానాలు ఇచ్చారు. చాలా వరకు అబద్ధాలు చెప్పారని అధికారులు భావిస్తున్నారు. ఈ కేసులో మిగిలిన నిందితులు శివరామకృష్ణ ప్రసాద్, లక్ష్మీపతి మాత్రం ఎవరెవరు ఏయే బాధ్యతలు ఇచ్చారో పేర్లతో సహా వెల్లడించినట్లు తెలిసింది. సత్యవర్ధన్ కోర్టులో వాంగ్మూలం ఇచ్చిన తాము వంశీ ఫ్లాట్కు తీసుకెళ్లినట్లు అంగీకరించారట.
పోలీసుల విచారణ సమయంలో భోజనం తీసుకురావడానికి వంశీ ఏమాత్రం ఇష్టపడలేదని తెలిసింది. మూడుసార్లు అడిగినా తాను భోజనం చేయనని సమాధానం ఇచ్చారు. కస్టడీలోకి తీసుకున్న నుంచి సాయంత్రం వరకు కాఫీ, టీ తాగుతారా అడిగినప్పటికీ అవేమీ వద్దని జవాబిచ్చారట. కేవలం మంచినీళ్లు మాత్రమే కావాలని కోరారు. మిగిలిన నిందితులు భోజనం చేశారు. ఇదిలా ఉండగా వంశీ 3 రోజుల కస్టడీని రద్దు చేయాలని కోరుతూ న్యాయస్థానంలో మంగళవారం మెమో దాఖలైంది. నిందితుల తరపు న్యాయవాది చిరంజీవి వాటిని దాఖలు చేశారు. నిందితులను విచారించే ప్రాంతం నిందితుల తరపు న్యాయవాదులకు తెలియజేయాలని పేర్కొన్నారు. విచారణ సమయంలో నిందితులతో మాట్లాడుకునే అవకాశం న్యాయవాదులకు ఉంటుందని వివరించారు. దర్యాప్తు అధికారులు ఈ విషయంలో ఏవీ తమకు తెలియజేయలేదని న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లారు. అందువల్ల పోలీసు కస్టడీ రద్దు చేయాలని కోర్టును కోరారు.